నమస్తే, welcome to Syera Media. So ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో అందాల పోటీలు అనేది నిర్వహించడం జరిగింది. అది ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ మన తెలంగాణ గురించి గొప్పగా చెప్పుకోవాలన్న విధంగా నిర్వహించారు. కానీ మిస్ ఇంగ్లాండ్ అనే అమ్మాయి ఇందులో అందాల పోటీలలో పాల్గొ పాల్గొనడానికి వచ్చి సడన్గా వెళ్ళిపోయి అక్కడ మాత్రం మన తెలంగాణ గురించి బ్యాడ్గా అయితే చెప్పడం జరిగింది. అసలు ఏంటి, ఏం జరిగిందని ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనేసి మనతో ఉన్న బీఆర్ఎస్ ఫైర్ బ్రాండ్ మంజుల గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మనం చూసాం కదా, అసలు ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది?
ఇక్కడ అందాల పోటీ నిర్వహించారు మన రేవంత్ రెడ్డి గారు. నిర్వహించినప్పుడు మన తెలంగాణకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మే పేక మేడల్లాగా పేర్చుకుంటూ మన కేటీఆర్ గారు మన తెలంగాణ అభివృద్ధిని ప్ర దేశం మొత్తం వ్యాప్తి చెందేలా మన ప్ర ప్రతిష్టను పెంచుతూ వచ్చారు. రేవంత్ రెడ్డి గారు చేసిన అందాల పోటీ వల్ల మన మరి ఎవరు ఏం చేస్తారో అమ్మాయిని ఎవరో మిస్బిహేవ్ చేసి పాపం ఆ అమ్మాయిని మధ్యలోనే ఫ్యాషన్ షో మధ్యలోనే తిరిగి వెళ్ళిపోయేలా చేశారు. ఇంత కక్కుర్తి ఏంటి కాంగ్రెస్ వాళ్ళు? మంత్రులు ఒక ఒక మంత్రి పదవిలో ఉండి ఒక స్త్రీని గౌరవించే పద్ధతి ఇదేనా? మన రాష్ట్రానికే వచ్చింది కదా, ఎందుకయ్యా మీకు అవసరం ఆ అమ్మాయిని ఇంత అంత నిర్ అంత హీనంగా? ఒక అమ్మాయి అంటే ఒక వేరే దేశంలో రాష్ట్రంలో వచ్చారు కాబా మన రాష్ట్ర విలువ తగ్గిపోతుందనే కనీస జ్ఞానం కూడా లేని మన మంత్రులు సిగ్గుచేటు. ఒక స్త్రీని ఇంత గలీజ్గా మా అవమానించి పంపించడం మన రాష్ట్రానికి పట్టిన ఒక దరిద్రమైన పని ఇది. అటు అలా అలా జరిగి ఆ అమ్మాయి పాపం మధ్యలోనే వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ దేశంలో మన గురించి, మన తెలంగాణ రాష్ట్రం గురించి తప్పుగా ఒక న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇది ఎంత అవమానకరం. ఒక ఒక మన రాష్ట్రం అభివృద్ధి చేయడానికి ఎంతో కష్టపడితే మంచి పేరు వచ్చింది, అది ఒక్క పనితోనే సిగ్గు తీసేశారు వెధవలు మన మంత్రులు, కాంగ్రెస్ మంత్రులు. మన ఒక చిల్లర పని చీఫ్ క్యారెక్టర్తో ఒక అమ్మాయిని మిస్బిహేవ్ చేసి మన తెలంగాణ పరువు తీసేశారు. ఆడబిడ్డలతో కాళ్ళు కడిగించారు. అమ్మాయిలకి వాళ్ళకి ఆడబిడ్డలు మన తెలంగాణ ఆడబిడ్డలతో కాళ్ళు కడిగించాల్సిన అవసరం లేదు. అది అది వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడబిడ్డలతో కడిగిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం? మన కేసీఆర్ గారి పాలనలో ప్రతి ఒక్కరు ఎంతో గౌరవంగా స్త్రీ అంటే ఒక రెస్పెక్ట్, ఒక రెస్పెక్ట్తో ఉన్న మన రాష్ట్రం మహిళలు ఈరోజు ఎవరో ముక్కుముఖం తెలియని వాళ్ళకి కాళ్ళు కడగాల్సిన గతి పట్టించాడు మన సన్యాసి రేవంత్ రెడ్డి గారు.
అలాగే మనం చార్మినార్ దగ్గర కూడా చూసుకుంటే అక్కడ ఉన్న ఒక గుడిని కూడా దర్శించుకోలేదు.
ఇదే ఇంకా కేసీఆర్ గారు ఆనవాళ్ళే లేకుండా చేస్తానని చెప్పారు కదా రేవంత్ రెడ్డి గారు, అందుకని ఏవి చూ చూపించద్దు అనుకున్నారు. కానీ ప్రతి ఒక్కరు అక్కడ అందాల పోటీకి వచ్చిన వాళ్ళందరూ ఇదెవరు కట్టారు, ఇదెవరు చేశారు అని అడిగేసరికి మళ్ళీ కేసీఆర్ గారి పేరే వచ్చింది. ఇంకా దానివల్ల వాళ్ళకు తెలియని వాళ్ళకు కూడా కేసీఆర్ గారు ఎవరు, అసలు ఇంత గొప్ప పనులు చేశారా, తెలంగాణ ఇంత డెవలప్మెంట్ అయ్యిందా అని వాళ్ళు గర్వపడేలా ఇంకా కేసీఆర్ గురించి అతనే తెలియజెప్పినట్టు అయింది.
సో మనం ఇవాళ చూసుకుంటే కేటీఆర్ గారి ఎమ్మెల్యే క్యాంపు పైన దాడి అనేది జరిగింది. ఎందుకని జరిగిందంటారు?
మన సిరిసిల్లాలో ఈరోజు జరిగిన దురదృష్టకర ఒక ఘటన, సిరిసిల్ల కలెక్టర్ క్యాంపు ఆఫీస్ క్యాంపు పైన వచ్చి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాల్సి పెట్టమని ఒక గొడవ చేశారంట. ఏంటిది దొంగల పాలన, దోపిడి పాలన? ఎందుకు అలా, ఎందుకు ఈ రాక్షస అఘాయిత్యం ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఆఫీస్లో వా ఇతని ఫోటో ఎందుకు పెడతారు? ఇది ఎంతవరకు నిజం? అంటే రా ఈ రా కాంగ్రెస్ పాలన ఇంకా అడిగే వాళ్ళు లేరనా? ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి రికార్డ్ అవుతుంది. ఒక్కొక్కళ్ళ పరిగెత్తి పరిగెత్తి మరి వాళ్ళ పరి పనిచేస్తానని కేటీఆర్ గారు చెప్పారు. ప్రతి ఒక్కరి పేరు ఇక్కడ రాసుకోవడం జరుగుతుంది. పోలీసులు ఇవాళ ఒక చెంచాగిరి లాగా, కాంగ్రెస్కి చెంచాగిరి, న్యాయం ధర్మం లేకుండా అనవసరంగా వాళ్లకు లాఠీ చార్జ్ చేసి పాపం ఎందరినో గాయపడడం జరిగింది. అది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్? అది వీళ్ళ ఆఫీస్లో రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెడతారు? అసలు అడగడానికి ఏమైనా సిగ్గుందా? ఎందుకు ఇంత ఇంత దిగజారిపోతుంది కాంగ్రెస్ పాలన? ఎందుకు ఇంత ఎంత ఏదో అభివృద్ధి చేస్తామని అబద్ధాలు చెప్పి వచ్చిన ఆయన ఒక్క అభివృద్ధి పథకం కూడా చేయకుండా ఇంకా ఇటువంటి మా ఇటువంటి చేష్టలు, ఇటువంటి పనులు, ఇటువంటి మాటలు మాట్లాడి అతని అతని విలువని అతను తగ్గించుకుంటున్నాడని నేను అనుకుంటున్నాను.